నాగర్ కర్నూల్ జిల్లాలో కత్తిపోట్లు కలకలం రేపాయి. బొమ్మనపల్లి గ్రామానికి చెందిన అర్జున్ అనే యువకుడిపై సోదరుడు వేణు కత్తితో దాడి చేశాడు. 5 పోట్లతో బాధితుడికి తీవ్ర గాయాలయ్యాయి. స్థానికులు అచ్చంపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సోదరుల మధ్య భూ తగాదాలు చేతబడి చేశారనే అనుమానంతోనే దాడి చేసినట్లు అర్జున్ తెలిపాడు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఈ తూము నీళ్ళు ఇక్కడ నీళ్లు నిల్వకు లేకుండా మొత్తం కిందికి వదిలేసి మేము ఇంకే ఈ చెరువు కింద మా బోర్లు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి, వాటరు లేక మళ్ళీ అవి ఎండిపోతే మాకు సాగు ఇయ్యవు అవి. మళ్ళీ ఇప్పుడు మేము అన్ని చేతానాలు చేసుకున్నాం. అట్లా వదిలేస్తే మళ్ళీ మాకు ఇబ్బంది అవుతుంది. అయినా మాకు ముఖ్యం మాకు కుల రైతులకి ఏంటంటే చేపలు కావాలి కదా సార్. ఏ అన్ని ఊళ్ళల్లో మనం దేశమంతటి ఉంది కాబట్టి మాకు కావాలి, వాటర్ ఉంటేనే మేము బతకగలుగుతాం. సుకారెడ్డి.
పుల్లపేట చుక్కారెడ్డి అనే పెద్ద మనిషి దాన్ని తూమును తీసి తూము నా సాగుకు దున్నుకోనికి తెలుతలేదని అని తీసేసి నీరంతా బయటికి వెళ్ళిండు, బయటికి తీసిండు. దానివల్ల అందులో ఉన్న చేపలు కానీ పశువులకు కానీ నీరు లేకుండా పోతుంది. దాని గ్రౌండ్ వాటర్ బోర్లకు కానీ అవన్నీ కానీ బోర్లకు కానీ నీళ్ళు నిల్వ లేకుండా ఉండడం వల్ల బోర్లు భూగర్భ జలాలు తగ్గిపోతున్నాయి. అది నిల్వ ఉంటే మా బోర్లు కానీ పంటలకు అనుకూలంగా ఉంటుంది. దాన్ని తీయడం వల్ల మేము చాలా నష్టపోతున్నాం.
పంట వేసుకోనాక నీళ్ళు వదిలిపెడుతున్నారు. ఆయన ఒక్కనే లాభం చూసుకోవాలంటే మొత్తం చెన్నార మొత్తం అది గొర్రె పెంపకదారులైనా పశువుల పెంపకమైనా మొత్తం పాడి పశువు రైతులైనా సరే, ముదిరాజ రైతులైనా సరే, చేపల పెంచుకున్న రైతులైనా మొత్తం నష్టపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దీన్ని తక్షణమే ఆయా బంధించి దీన్ని నీళ్ళు నల్లచెరువులో నిర్మించాలని నేను కోరుకుంటాను సార్.